జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రకృతి వ్యవసాయం వైపు ఎక్కువగా ప్రాముఖ్యత చూపుతున్నారని జిల్లా డిపిఎం మాధురి పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే సిబ్బందికి ఐదు రోజుల శిక్షణ తరగతులు నిర్వహించారు. పసుపల గ్రామంలోని రామచంద్ర అనే రైతు పొలంలో డిఆర్పి మోడల్, ఏటీఎం మోడల్ వేసి ఇన్పుట్ అయిన ఘన, ద్రవ జీవామృతాలను సామూహికంగా తయారు చేసి విత్తన గుళికలను తయారు చేసి చూపించారు. ఈ శిక్షణ కార్యక్రమాలను పర్యవేక్షించడానికి వచ్చిన రాష్ట్ర కన్సల్టెంట్ అధికారి రాజేశ్వర్ సిబ్బందిని అభినందిస్తూ ప్రకృతి వ్యవసాయం ఉద్యమంగా కొనసాగించాలని, పురుగు మందులు నివారించి రైతులందరినీ ప్రకృతి వ్యవసాయం వైపు మార్చాలని సిబ్బందికి సూచించారు.
నుంచి ఏటీఎం మోడల్ వేశారు. పద్ధతులే నేను పాటిస్తాను, దీనికి నేను ఎంత కష్టమైనా పెడతాను అనేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మన ఐసీఆర్పీస్ అంతా ఇది ఒక క్యాంపెయిన్గా చేసి ఏడు ఎకరాలని మనము న్యాచురల్ ఫార్మింగ్ కింద మార్చడానికి మనం ఈరోజు ఎఫర్ట్స్ పెట్టాలనేసి మేము నిర్ణయించుకొని అందరిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మన వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా పొద్దున్నుంచి ఏటీఎం మోడల్ వేశారు, ఏ గ్రేడ్ మోడల్ వేశారు వెజిటేబుల్స్లో. తర్వాత ఇక్కడ ఆర్డిఎస్ కూడా వేయడం జరిగింది. ఒక కాంపాక్ట్ బ్లాక్ లాగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరు ఇక్కడ వంద కిలోల పేడ, రెండు కిలోల బెల్లము, రెండు కిలోల శనగపిండి.
ఏమిటంటే వారు వారు ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడారు. ఏమిటంటే మాకు తెలియని విషయాలు తెలుసుకుని అంటే మనం వాళ్ళకి తెలిపి.
ఈరోజు రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో మన డిపిఎం మేడం మేమంతా కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అయింది. ఈరోజు జయరాము జయరాము గారి ఫీల్డ్లో ఈ డెమో చేయటం అన్నది మాకు అవకాశం ఇచ్చారు సారు. మేము ప్రకృతి వ్యవసాయానికి ఏ విధంగా పద్ధతులు ఉన్నాయన్నది వారు కూడా విన్నారు. ఆ మోడల్స్ కూడా వేశారు. ఆ మోడల్స్లో ఆర్డిఎస్ ఒకటి ప్రత్యక్షంగా అందరు కలిసి ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరూ వేశారు. అట్లనే ఏటీఎం మోడల్ ఒకటి వేశారు. మొత్తం ఏడు ఎకరాల క్షేత్రంలో ఇప్పుడు రెండు ఎకరాల వరకు మనము ఈ దీని ద్వారా చేయడం జరిగింది ఈ పద్ధతిలో. అట్లనే ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ ఇవన్నీ కూడా మేము చాలా బాగా ట్రైనీస్ అందరూ ఇక్కడ ఉన్నటువంటి నూట ఇరవై మంది ఉన్నారు. నూట ఇరవై మంది ప్రతి దాంట్లో కూడా వాళ్ళ బాగా.
ఇక్కడికి డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, మీ పేరు
మాధురి.
వారు వచ్చారు. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం గురించి ఆమె.